మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ జూన్ మాసానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది చూద్దాం. సో జూన్లో మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్ విషయానికి వస్తే ఆల్రెడీ మే మాసంలో గురుడు మారారు, రాహు మారాడు, అలాగే కేతు కూడా మారారు, అంతకుముందు శని కూడా మారారు. మొత్తంగా లాంగ్ టర్మ్ ప్లానెట్స్ అన్నీ కూడా మార్చ్, ఏప్రిల్, మేలో సో ఈ 3 నెలల్లో సో మచ్ ఆఫ్ చేంజెస్ రావడం మనం గమనించి ఉంటాం. అలాగే ఇక్కడ చూసినట్టయితే కనుక ఈ మాసం జూన్ 6వ తారీఖున బుధుడు మిథున రాశిలోకి స్వక్షేత్రంలోకి వస్తున్నారు. మళ్ళీ 23వ తారీఖున అదే బుధుడు మళ్ళీ కర్కాటకంలో కూడా సంచారం చేస్తారు. అంటే బుధుడు ఇక్కడ వృషభం, మిథునం, కర్కాటకం 3 రాశుల మీదుగా వెరీ ఫాస్టెస్ట్ మూవింగ్ బుధుడిది ఈ మాసం ఉంటుంది. అలాగే కుజుడు కూడా 7వ తారీఖు నుంచి జూన్ 7 నుంచి ఈ కుజస్తంభన అనేది ముగియటం, ఇక కుజ భగవానుడు అక్టోబర్ నుంచి అక్కడే కూర్చుని మొత్తానికి సింహరాశిలోకి ఆ కుజుడు మనకి ఇక్కడ మిత్రక్షేత్రంలోకి జూన్ 7వ తారీఖున మారుతున్నారు. ఇక అదేవిధంగా రవి మే ఇక్కడ చూస్తే కనుక మే 15 నుంచి ఆయన ఆల్రెడీ వృషభంలో ఉన్నారు. సో మొదటి 15 రోజులు వృషభంలో, తర్వాత 15 రోజులు మిథునంలో రవి యొక్క సంచారం ఉండబోతుంది. ఈ మాసంలో ఈ విధంగా బుధ, కుజ, రవుల యొక్క స్థాన మార్పు మేజర్గా మనం చెప్పుకోదగింది. సో ఈ మాసంలో మెయిన్ ఈవెంట్స్ వచ్చి 10వ తారీఖు నుంచి గురుమూఢమి స్టార్ట్ అవుతుంది, 14 సంకటహర చతుర్థి ఉంది, ఇక 24 మాస శివరాత్రి ఉంది. సో అలాగే మేషంలో శుక్రుడు, వృషభంలో రవి, మిథునంలో గురుడు, అలాగే సింహంలోకి సంచరించబోతున్న కుజుడు, అలాగే సింహరాశిలోకి ఎంటరైన కేతువు, కుంభరాశిలో సంచారం మొదలుపెట్టిన రాహువు, మీన రాశిలో శని యొక్క సంచారం. సో ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది మనం ఇప్పుడు చూద్దాం. సో మకర రాశి వారికి సంబంధించి జూన్ మాసానికి సంబంధించి మనం చూసినట్టయితే కనుక ఈ రాశికి తృతీయంలో శని, అర్ధాష్టమంలో శుక్రుడు, షష్టమంలో రవి, షష్టమంలో బుధుడు, మొత్తంగా 4 గ్రహాల యొక్క అనుకూలత మకర రాశి వారికి కనిపిస్తూ ఉంది. దీనిలో మనం మెయిన్గా డిస్కస్ చేయాల్సిన విషయం ఏంటంటే మకర రాశికి ఏలినాటి శని కంప్లీట్ అవటం, అసలు రాశ్యాధిపతి తృతీయ స్థానం పరాక్రమ స్థానంలోకి అడుగుపెట్టడం.
సో ఎప్పుడు లేనిది మీకు ఒక బూస్ట్ లాంటి ఒక మంచి ఎనర్జెటిక్ will పవర్ని శని ఇక్కడ ఇస్తాడు. సో ఈ కన్సీక్వెన్సెస్ ఎలా ఉంటాయంటే ఇక్కడ నుంచి కూడా ఎలాంటి టాస్క్నైనా సరే చాలా బ్రేవ్గా, చాలా ధైర్యంగా ప్రతి విషయంలో మీరు ముందుకు వెళ్ళడానికి ఈ యొక్క శని యొక్క ట్రాన్సిట్ మీకు చాలా ఉపయోగపడుతుంది. ధైర్య సాహసే లక్ష్మి అన్నారు. ధైర్యంతోనే అనేకమైన విషయాల్ని మనం సాధించగలుగుతాం. అలాంటి ఉపచయ స్థానమైన తృతీయ స్థానంలో, పాపస్థానమైన తృతీయ స్థానంలో పాపగ్రహం ఉండడం, ఇటు హెల్త్ వెల్త్ రెండు కూడా ఇస్తాడు శని. సో అదేవిధంగా ఈ రాశికి మనం చూస్తే అర్ధాష్టమంలో శుక్రుడి యొక్క సంచారం, గత 4 నెలలుగా ఆయన తృతీయ స్థానంలోనే ఉండిపోయారు. అర్ధాష్టమంలో శుక్రుడి యొక్క సంచారం చక్కగా some pleasantness in domestical environment, గృహపరమైన విషయాల్లో మీకు మెయిన్గా కంఫర్ట్స్ విషయాల్లో వెహికల్ కంఫర్ట్స్ కావచ్చు, డొమెస్టికల్ కంఫర్ట్ కావచ్చు, మానసిక ప్రశాంతత ఇన్నర్ పీస్ విషయంలో కావచ్చు, మంచి ప్లెజర్ఫుల్ ఫీలింగ్స్ విషయంలో, మీ ఎమోషన్స్ విషయంలో కావచ్చు, చాలా వరకు కూడా శుక్రుడు డొమెస్టికల్ ఎన్విరాన్మెంట్లో అంటే గృహ వాతావరణానికి సంబంధించిన విషయాల్లో శుక్రుడు చాలా కూల్గా, ప్లెజెంట్గా, అందరితో ప్రేమతో ఉండేటట్టు ఈ యొక్క శుక్రుడి యొక్క సంచారం ఈ యొక్క రాశి వారికి అనుకూలిస్తూ ఉంది. అలాగే కంఫర్ట్స్ అనేవి కూడా చక్కగా మీకు ఉంటాయి ఈ రాశి వాళ్ళకి సంబంధించి. మకర రాశి వారికి ఇక్కడ జూన్ 15 తర్వాత నుంచి, మెయిన్ అంటే జూన్ ముందు వరకు, జూన్ 15 ముందు వరకు కూడా అంటే 1-2 వారాల్లో పంచమ స్థానంలో రవి యొక్క సంచారం, సప్తమ స్థానంలో కుజ స్తంభన. సో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లో చూసినా, వ్యాపారపరమైన విషయాల్లో చూసినా అసలు ఏది కూడా అక్కడ వర్కౌట్ కొంచెం తక్కువ అయ్యే ఆస్కారాలు కనిపిస్తుంది. సో ఎప్పుడు లేనిది మీ క్రియేటివిటీలో కావచ్చు, మీ వర్క్ షీట్లో మీరు చూపించే అవుట్పుట్లో కావచ్చు, అన్ని విషయాల్లో అటు ఇన్వెస్ట్మెంట్స్ అయినా షేర్స్ అయినా వీటి విషయాల్లో అయినా ఈ సప్తమ స్థానంలో ఉన్న కుజుడి యొక్క సంచారం, ముఖ్యంగా కుజస్తంభన జరుగుతూ గత 7 నెలలుగా సప్తమ స్థానంలో ఉండటం వల్ల వెరీ ఫ్రీక్వెంట్గా your close relations విషయాల్లో మీకు ఎన్నో హెడేక్స్ని తెప్పించడం. సో అట్లీస్ట్ ఈ కుజస్తంభన ఇక్కడ ముగియడం, ఆ కుజుడు కొంచెం బయటికి రావటం, కానీ బయటకు వచ్చినా కూడా అష్టమ స్థానంలోకి వస్తున్నాడు. సో కాబట్టి ఈ కుజుడి యొక్క సంచారం కొంచెం అష్టమ స్థానంలో జరుగుతూ ఉంది కాబట్టి వాహనాలు నడిపే విషయంలో అయినా, ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా బ్లడ్ రిలేటెడ్ ఇష్యూస్లో అయినా ఆవేశంతో తీసుకునే నిర్ణయాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కుజకేతువుల యొక్క కలయిక అష్టమ స్థానంలో జరుగుతుంది. అగ్రెసివ్నెస్, ఆవేశం అనేవి పనికిరావు. కాబట్టి వీటి విషయాల్లో చక్కగా జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. సో ఎప్పుడైతే జూన్ 15 నుంచి కొంతవరకు రవి యొక్క సంచారం షష్టమ స్థానంలోకి వెళ్తుందో అక్కడ కొంతవరకు ఆరోగ్యపరంగా అయినా ఏదైతే వర్క్స్ చాలా వరకు పెండింగ్లో ఉన్నాయనుకున్నా కొంచెం మీకు ఎక్కువ ఇబ్బంది కలిగిస్తున్న విషయాలు అవన్నీ కూడా 15వ తారీఖు తర్వాత కొంచెం తగ్గడం గమనించవచ్చు. బట్ అంతైనా గురువు గారి యొక్క సంచారం పంచమంలోంచి షష్టమంలోకి వచ్చారు. ఇప్పుడు గురువు గారు షష్టమంలో గురు సంచారం మొదలవుతుంది. సో కాబట్టి ఇక్కడ ప్రజెంట్ గురువు గారి యొక్క సంచారం కూడా షష్టమ స్థానంలో జరుగుతుంది కాబట్టి కన్ఫ్లిక్ట్స్, వివాదాలు మాత్రం ఎక్కువ పెంచుకోకుండా ఉండటానికి ట్రై చేయాలి. ఈ విషయంలో కొంచెం కేర్ తీసుకోండి. అదేవిధంగా ఇక్కడ బుధుడి యొక్క సంచారం చూస్తే 5, 6, 7, 5, 6, 7 వెరీ ఫాస్ట్ మూవింగ్గా 3 స్థానాలు మారుతున్నాడు ఒకే నెలలో బుధుడు. ఇక్కడ మొదటి వారం రవి బుధులు ఎలాగో ఇన్వెస్ట్మెంట్స్, షేర్స్, మీ క్రియేటివిటీలో అవుట్పుట్ వీటి విషయాలు అంత పెద్దగా లో లెవెల్ సిగ్నల్స్. బట్ జూన్ 6వ తారీఖు నుంచి 23 వరకు కూడా 2-3 వారాల్లో ఇక బుధుడి చక్క షష్టమ స్థానంలో యోగిస్తారు కాబట్టి తప్పకుండా అక్కడ బుధుడి యొక్క సంచారం బాగానే ఉంటుంది. అలాగే ఈ రాశికి ఫైనాన్షియల్ విషయాల్లోకి వస్తే మాత్రం కొంచెం రాహు ద్వితీయ స్థానంలోకి వచ్చాడు కాబట్టి ఫైనాన్స్ అనేది ఆర్థిక పరంగా అకౌంటబిలిటీగా ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ ఎలా మారుతుంది ఏంటంటే ఒకసారి మీరు కాన్సన్ట్రేట్ చేయడం అనేది చాలా మంచిది మకర రాశి వాళ్ళకి సంబంధించి. సో కాబట్టి ఈ విధంగా ఈ మకర రాశి వారికి సంబంధించి ఇక్కడ జాబ్ అండ్ ప్రొఫెషన్ విషయానికి వస్తే కనుక సో ఓకే, జాబ్లో కూడా కొంచెం కూల్గా ఉందాం, కొంచెం ప్రశాంతతగా ఉందాం, ఎక్కువ మనం దీనికి సంబంధించి ఆర్గ్యుమెంటేటివ్గా లేకుండా ప్లెజెంట్గానే ముందుకు వెళ్ళడానికి ఫస్ట్ మానసికంగా ప్రశాంతంగా ఉందాం అనుకుని ముందుకు వెళ్తుంటారు. సో ఈ విధమైన సిచ్యువేషన్స్ మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇక్కడి నుంచి అంతన కొంత షష్టమ గురుడి వల్ల అననుకూలత కొంచెం పెరుగుతూ ఉంటుంది కాబట్టి జాబ్ ట్రయల్స్ చేసేవాళ్ళు కొంచెం పేషెన్స్తో కొంచెం ట్రయల్స్ చేయడం మంచిది. జాబ్లో కొంచెం లిటిగేషన్స్ పెరుగుతున్నా దాన్ని చక్కగా ఇంటెలిజెన్స్ ఉపయోగించి సరిదిద్దుకోవటం అనేది మంచిది. ఈ మకర రాశి వాళ్ళకి మెయిన్గా జూన్ 7వ తారీఖు నుంచి అష్టమంలో కుజకేతువుల యొక్క సంచారం ఉంది. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. పేరెంట్స్ హెల్త్ విషయంలో అయినా, వాహనాలు నడిపే విషయంలో అయినా, దేనిలో అయినా సరే ఈ కుజకేతువుల యొక్క సంచారం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, మంగళవారం పూట ఆయనకి కంపల్సరీగా అభిషేకం చేసుకుంటే మంచిది. అలాగే గురు బలం కూడా తగ్గుతుంది, గురు బలం కూడా తగ్గుతుంది కాబట్టి ఈ రాశి వాళ్ళకి సంబంధించి దేవానాంచ ఋషీనాంచ తప్పకుండా గురు నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవటం చాలా మంచిది ఈ రాశి వాళ్ళకి. సో అలాగే మొదటి 2 వారాలు పంచమ రవి దోషం కనిపిస్తుంది కాబట్టి సంతానానికి సంబంధించి క్యారింగ్ ఉమెన్స్ ఎవరి నుండి కొంచెం జాగ్రత్తగా బెడ్ రెస్ట్గా ఉండటం మంచిది. సో కాబట్టి జపాకుసుమ సంకాస రవి నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవటం కూడా చాలా మంచిది. సో అలాగే ఈ అష్టమ కుజకేతువుల వల్ల పర్టికులర్గా ఏ వారంలో ఏ డేట్లో ఇబ్బంది ఉండొచ్చు, షష్టమంలో మారిన గురుడి వల్ల మనకి ఎక్కువ కన్ఫ్లిక్ట్స్, వివాదాలు ఎక్కడ పెరగచ్చు, ఏ టైంలో ఏ వారంలో. సో ఇవన్నీ వీక్లీ కూడా ఫాలో అవుతుంటే మనకి ఇంకా బాగా తెలుస్తుంది. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.